హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తాగితే తల్లిని మర్చిపోతారనే సామెత చాలామంది వాడుతుంటారు. కానీ ఈ సామెత ఆచరణలో అయితే కరెక్ట్గా చెప్పడానికి అనుకూలంగా లేనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నిన్నగాక మొన్న ఒక న్యూస్ చూశాను, సాక్షి పత్రికలో చూ చూశాను. అది ఏమని వచ్చిందంటే, తాగిన మత్తులో తల్లినే కడతేర్చిన కసాయి కొడుకు. అది నాకు తెలిసి ఏప్రిల్ పదో తేదీని అనుకుంటాను వచ్చింది. అయితే అదే కాకుండా గతంలో వచ్చినటువంటి కొన్ని వార్తలు కూడా ఇప్పుడు చెప్పుకుందాం చూడండి. మద్యం మత్తులో కన్నతల్లిపైనే కాల్పులు జరిపిన కసాయి కొడుకు. ఇది రెండు వేల ఇరవై రెండు జూలై పదిన సాక్షి పత్రికలో పబ్లిష్ అయింది. అంటే ఉత్తరప్రదేశ్లోని చౌవియా ప్రాంతంలోని నాగ్లా మర్దాన్ గ్రామంలో చోటు చేసుకుంది ఈ సంఘటన. అలాగే ఇంకొక న్యూస్ ఏంటి వచ్చిందంటే, మద్యం మత్తులో కన్నతల్లినే కడతేర్చాడు. ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలంలో జరిగింది. ఇది ఇది న్యూస్ ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండు అనుకుంటాను, కరెక్ట్గా గుర్తులేదు. నెక్స్ట్ ఇంకా మద్యం మత్తులో భార్యను చంపిన భర్త. ఇది రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండులో పదకొండున వచ్చింది ఈ న్యూస్. ఇది ఎక్కడంటే శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలంలోని జింకిభద్ర గ్రామంలో జరిగింది. మద్యం తలకెత్తి కుమారుడి కిరాతకం, కన్నతండ్రినే ముక్కలుగా కోసి పాశవికంగా హత్య. ఇది ప్రకాశం జిల్లాలోని దొనకొండ మండలంలోని ఎండ్ల చెరువుకు చెందినటువంటి పైడి పోగు యేసు అనే వ్యక్తి, డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి ఈ వ్యక్తిని అతని చిన్న కుమారుడు మరియదాసు ఇలా చంపేయడం అనేది జరిగింది. ఈ రకంగా మద్యం మత్తులో తల్లిని కొంతమంది, తండ్రిని కొంతమంది, భార్యని కొంతమంది రకరకాలుగా చంపేయడం అనేది జరుగుతుంది. అలాగే మద్యం మత్తులో బైక్ లేదా కారు రైడ్ చేసి యాక్సిడెంట్లు చేసి చాలామందిని చంపేస్తున్నారు. ఈ రకమైనటువంటి హత్యలకి కారణం ఎవరు అనుకోవాలి? మద్యం ఏరులై పారిస్తున్నటువంటి ప్రభుత్వానిదా, లేక మద్యానికి అలవాటు మా అలవాటుగా చేసుకుంటున్నటువంటి వ్యక్తులదా, లేదా మద్యం అలవాటు అయ్యేటట్టు చేస్తు చేస్తున్నటువంటి వాళ్ళ స్నేహితులదా? మద్యం లాంటి అలవాట్లకు అవసరమైనటువంటి డబ్బులు విచ్చలవిడిగా ఇచ్చి ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులదా? ఎవరిదని చెప్పగలం? మరి మీకేమనిపిస్తుంది? ఈ తప్పు ఎవరిది? మద్యం అనేది ఏరులై పారిస్తున్నటువంటి ప్రభుత్వానిదా, తల్లిదండ్రులదా, మద్యం సేవిస్తున్నటువంటి వ్యక్తులదా, మద్యం సేవించడానికి ప్రోత్సహిస్తున్నటువంటి స్నేహితులదా? ఎవరిదని చెప్పగలం? మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి వీలైనంత వరకు ప్రభుత్వం ఈ మద్యంపై వచ్చినటువంటి ఆధార ఆదాయంపై ఆధారపడకుండా మద్యపానాన్ని నిషేధిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.